ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా కాశీనాయనా మండలం నరసాపురం గ్రామం నందు ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల నందు 42 లక్షల రూపాయలతో నిర్మించిన నూతన గేట్ మరియు ప్రహరీ గోడ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, ప్రభుత్వ సలహాదారులు Pothireddy Nagarjunareddy, PR and RD Badvel యువజన నాయకులు Devasani Adityareddy, SSA APC Prabhakar Reddy, market Reddy, retired DM&HO, MEO, DE, Badvel market yard మాజీ వైస్ చైర్మన్ కల్లూరి రమణారెడ్డి, మండల జేసీఎస్ కన్వీనర్ గుండం హనుమంతురెడ్డి, గొండవారిపల్లి సర్పంచ్ పిచ్చిరెడ్డి, స్కూల్ చైర్మన్, స్థానిక ఎంపీటీసీ, స్థానిక సచివాలయం బూత్ కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
నమో భగవతే రుద్రాయ సర్వరూపిణీనాం సమస్త దేవతానాం భూదేవతాభ్యో నమః. సర్వదేవాయ నమోస్తుతే. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఓం నమః. ధ్యానం ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. మానవప్రతనామదే గోత్రాభివృద్ధిరస్తు. గోవిందరెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఆదిత్యనామ కుటుంబానాం క్షేమధైర్య వీర్య.
ఫోటో దీనిలో వస్తాయి.
బాయ్స్. వీరనారాయణ.
నిలబెడతాం. నిలబె మేడం, ఒక నిమిషం మేడం.
రండి పీడి గారు. ముందుకు రా. రండి అమ్మా, ప్రిన్సిపల్ గారు రండి.
గౌరవనీయులు పెద్దలు, నియోజకవర్గంలో దశాబ్దాల అనుభవంలో రాజకీయ చాణక్యులు, the legendary leader అయినటువంటి మన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులైనటువంటి శ్రీ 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 దేవ ఎలాగో మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్సీ సార్ అలాగనమాట. నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా సార్ ఒక్క మాటతో ఆ సమస్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్కు స్వాగతం పలుకుతూ ఉన్నాం, ఇస్తున్నాం. మౌనంగా ఉంటారు సార్. ఒక చోట గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా స్వాగతం. నిర్మలా మేడం ని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు, రిటైర్డ్ డిప్యూటీ డిఎంహెచ్ఓడి అలాగే సార్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కాశీనాయన మండల సర్పంచ్ సార్ అయినటువంటి, అలాగే సర్వశిక్ష అభియాన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ సార్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. అలాగే అందరూ ఎంపీటీసీలు సార్ వాళ్ళందరూ కూడా వేదిక మీదకి, వైసీపీ అగ్ర నాయకులైనటువంటి మీరందరూ వేదిక మీదకి రావాల్సిందిగా.